నమస్కారం మిత్రులారా. బీజేపీ ప్రభుత్వం గిరిజనురాలైనటువంటి రాష్ట్రపతిని సందర్భం వచ్చినటువంటి ప్రతిసారి అవమానం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది. దీన్ని ఆదివాసీ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రాష్ట్రపతి భవన్ ఇనాగరేషన్ కొత్త భవనం పెట్టుకున్నప్పుడు మొత్తం భారత రాజ్యాంగానికి చీఫ్ అయినటువంటి రాష్ట్రపతిని ఇన్విటేషన్ ఇవ్వకుండా అవమానం చేసినటువంటి పరిస్థితి మనం చూశాం. దాన్ని ఆ రోజు ఆదివాసీ కాంగ్రెస్ తరఫున పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ప్రొటెస్ట్ చేసింది, మీకు తెలుసు. నిన్న మళ్ళీ జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం, కలిచివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అద్వానీ గారికి భారతరత్నను భారత ప్రభుత్వం డిక్లేర్ చేసింది. సహజంగా భారతరత్న కోసం ఒక పీరియడ్ నిర్వహిస్తారు, అందరికి ప్రదానం చేస్తారు, రాష్ట్రపతి గారి చేతుల మీదుగా అందజేస్తారు, అందరు అక్కడికి వెళ్ళి తీసుకుంటారు. అద్వానీ గారి బహుశా ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల తాను అక్కడికి లేక చేరుకోనటువంటి పరిస్థితి ఉండొచ్చు. ఎవరన్నా ఆ ఫంక్షన్కి అటెండ్ కాకపోతే ఆ రాష్ట్రపతి భవన్ నుంచి ముఖ్యమైనటువంటి అధికారులను పంపించి భారతరత్న వాళ్ళకు కానీ వాళ్ళ కుటుంబానికి అందజేయడం అనేటటువంటిది ఆనవాయితీ. దానికి విరుద్ధంగా నిన్న స్వయాన అద్వానీ గారి ఇంటికి భారత రాష్ట్రపతి గారు అయినటువంటి ముర్ము గారు వెళ్ళినటువంటి పరిస్థితి. అదేవిధంగా భారత ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అవార్డు ప్రదానం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా రాష్ట్రపతి నిలబడి ఆమెకి అద్వానీ గారికి అవార్డు ఇచ్చారు. అద్వానీ గారు లేచే పరిస్థితి ఉండకపోవచ్చు, కానీ పక్కనే ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు కూడా అద్వానీ గారితో సమానంగా కూర్చొని ఉండడం, అవార్డు ప్రదానం చేసి రాష్ట్రపతి నిలబడి ఉండడం అనేటటువంటి ఫోటో ఇవాళ సోషల్ మీడియాలో, పేపర్లలో, టీవీల్లో మారుమోగుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం మేము. మరొక్కసారి గిరిజన జాతికి బీజేపీ వ్యవహరిస్తున్నటువంటి తీరు, భారత ప్రభుత్వం ప్రధానంగా మోడీ గారి వ్యవహార శైలి, గిరిజనుల పట్ల నిర్లక్ష్య భావజాలం ఆయన బాడీ లాంగ్వేజ్లో అర్థం అవునట్టు అవుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. దీన్ని అందుకనే ఒక గిరిజనుడిగా, ఒక ఆదివాసీ బిడ్డగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఈ గిరిజనులను అవమానం చేసేటటువంటి విధానాన్ని విడనాలని చెప్పి బీజేపీ నాయకత్వాన్ని నేను కోరుతా ఉన్నాను, ప్రధానమంత్రి గారిని కోరుతా ఉన్నాను. గిరిజనులుగా మనం కూడా గిరిజన ద్వేషభావం, గిరిజ గిరిజనుల మీద నిర్లక్ష్య భావం ఉన్నటువంటి మోడీ గారికి, అదేవిధంగా బీజేపీ పార్టీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గుణపాఠం నేర్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన సోదరులందరినీ కోరుతా ఉన్నాను.